అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనము udayagiri సామ్రాజ్యాన్ని శ్రీకృష్ణదేవరాయలు పరిపాలిస్తున్న సమయంలో కట్టించిన ఆలయాన్ని, ఆలయ విశేషాలను, కొద్దిపాటి చరిత్రను తెలుసుకుందాం. ఈ ఆలయము నెల్లూరు జిల్లాలోని udayagiri పట్టణంలోని పురాతన రంగనాయకుల స్వామివారి ఆలయము. నేను ప్రస్తుతం నెల్లూరు నుండి ఉదయగిరికి బస్సులో ప్రయాణం చేస్తున్నాను. నెల్లూరు నుండి udayagiri సుమారు వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నేను ఆల్మోస్ట్ udayagiri దగ్గరకు వచ్చేసాను. ఉదయగిరిలో ఈ దేవస్థానమే కాకుండా ఒక శివాలయము, ఒక పురాతనమైన కృష్ణ దేవాలయము మరియు udayagiri కోటను పరిపాలించిన నవాబు రాజులలో ముఖ్యుడైన సయ్యద్ అబ్బస్ అలీఖాన్ మరణానికి గుర్తుగా నిర్మించిన దర్గాను మరియు బ్రిటిష్ వారు పరిపాలిస్తున్న సమయంలో ఈ ప్రాంతానికి క్రైస్తవ మతాన్ని పరిచయం చేయడానికి వారు నిర్మించిన కొన్ని పురాతన చర్చీలు మరియు udayagiri కోటను కూడా మనం సందర్శించవచ్చు. ఈ udayagiri కోటకు సంబంధించిన వీడియో మన ఛానల్లో ఉంది. ఇక్కడ ఐ కార్డ్స్లోను మరియు ఎండ్ కార్డ్స్లోను ఇస్తాను, ఒక్కసారి చూడండి. ఈ వీడియోలో udayagiri కోట చరిత్రను చాలా బాగా వివరించడం జరిగింది. తప్పకుండా ఒక్కసారి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నేను temple దగ్గరికి వచ్చేసాను. ఈ దేవాలయము udayagiri నుండి సీతారామపురం వెళ్ళే దారిలో మనకు కనిపిస్తుందండి. బయట మనకు ఎదురుగా ముఖమండపము కనిపిస్తుంది. ఈ ముఖమండపము పూర్తిగా శిథిలమైపోకుండా ఇనుప దిమ్మెలను అమర్చి ఉండడం మనము గమనించవచ్చు. ఈ ముఖమండపానికి కుడివైపున పూర్తిగా శిథిలమై కొన్ని స్తంభాలు మాత్రమే నిలబడి ఉన్న ఒక మండపము ఆనవాలు మనం చూడవచ్చు. ఇక ఎడమవైపున ఈ ఆలయము పురావస్తు శాఖ వారి అధీనంలో ఉన్నట్లుగా ఉన్న రెండు సైన్ బోర్డులు మరియు రెండు చిన్న మండపాలను మనము గమనించవచ్చు. ఈ ఆలయ గోడల మీద, స్తంభాల మీద అద్భుతమైన శిల్పకళ సౌందర్యాన్ని మనము చూడవచ్చు. ఈ ఆలయానికి రెండు ప్రహరీలు ఉన్నాయండి. ముఖమండపానికి అటు ఇటు మొదటి ప్రహరీ ఉంది, లోపల రెండవ ప్రహరీ ఉంది.
ఈ ముఖమండపము గోడల మీద సాలవంజికలను రమణీయంగా చెక్కబడి ఉండటం మనం గమనించవచ్చు. ఇన్ని వందల సంవత్సరాలు గడిచిన ఈ శిల్పాలు ఇంకా చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయి. ఇక్కడ నాదొక మనవి, ఇటువంటి పురాతన ఆలయాలు మరియు కట్టడాల సందర్శనకు వెళ్ళినప్పుడు వాటిని మనము బాగు చేయలేకపోయినా పర్వాలేదు, కానీ పాడు చేయవద్దు అని నా మనవి. ఇక లోపలికి రాగానే మనకు ఇరవై అడుగుల ఎత్తైన రెండవ ప్రహరీ మనము చూడవచ్చు. దీని లోపలే స్వామివారి ప్రధాన ఆలయం ఉంటుంది. ఇన్ని వందల సంవత్సరాల నుండి సంభవించిన ప్రకృతి వైపరీత్యాలకు తట్టుకొని కొంత భాగం శిథిలమైపోయినా మరికొంత భాగం ఇంకా నిలిచే ఉంది. ఇప్పుడు మనము మొదటి ప్రహరీ లోపల ఉన్నాము. ఈ ప్రహరీకి నాలుగు మూలల్లో ఇలాంటి చిన్న చిన్న మండపాలను మనము గమనించవచ్చు. నాలుగు మండపాలు ఉన్నాయి. ఈ మండపాల మీద ఉన్న శిల్పాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయండి. కొంచెం ముందుకు వస్తే గాలిగోపురానికి ఎదురుగా రెండు చిన్న గుడులను కూడా మనం గమనించవచ్చు. వాటిల్లో ఒక గుడికి తాళం వేసి ఉంది. మిగతా గుళ్ళలో ఎలాంటి విగ్రహాలు లేవు. ఇక చరిత్ర విషయానికి వస్తే సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితము విజయనగర సామ్రాజ్య చక్రవర్తి అయిన శ్రీకృష్ణదేవరాయల వారు రాజ్యపాలన చేపట్టాక దక్షిణ భారతాన్ని అంతటినీ ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించాడు అని మనకు తెలిసిందే. ఆ సమయంలో ఈ udayagiri రాజ్యాన్ని కళింగ రాజైన లాంగుల గజపతి దేవుడు పరిపాలించేవాడట. పరిపాలనా సౌలభ్యం కోసము ఈ రాజ్యానికి ఒక సామంతరాజును నియమించి పరిపాలన సాగించేవాడట. ఈ సామంతరాజు udayagiri కొండపై కోటను ఎత్తైన గోడలతో పదమూడు బురుజులతో శత్రువులెవ్వరూ ప్రవేశించకుండా ఒకే ఒక్క సింహద్వారాన్ని నిర్మించి పాలన సాగించేవాడట. ఆ సమయంలోనే శ్రీకృష్ణదేవరాయల వారు ఈ udayagiri రాజ్యంపై దండెత్తాడట. కానీ కోటను వశపరుచుకోవడం అంత సులభం కాలేదట. దాదాపు పద్దెనిమిది నెలల పాటు యుద్ధం చేసిన తరువాత రాయల సైన్యం కోట గోడలను బద్దలు కొట్టి లోపలికి ప్రవేశించిందట.
అలా ఎంతో కష్టపడి ఈ ఉదయగిరి రాజ్యాన్ని సొంతం చేసుకోగలిగారు శ్రీకృష్ణదేవరాయల వారు. ఇక గజపతిరాజు చేసేదేమీ లేక అంతటి శౌర్య పరాక్రమవంతుడైన శ్రీకృష్ణదేవరాయలతో జరిగిన యుద్ధానికి సంధి పలుకుతూ రాజ్యంతో పాటు తన కుమార్తెను శ్రీకృష్ణదేవరాయలకు ఇచ్చి రెండవ వివాహం చేశాడట. ఈమె ప్రతిరోజు రంగనాయకుల స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజ చేసేదట. ఇది గమనించిన విజయనగర సామ్రాజ్య ప్రధానమంత్రి అయిన తిమ్మరుసు గారు శ్రీకృష్ణదేవరాయల అనుమతితో ఆమె కోరిక మేరకు ఈ రంగనాథ స్వామివారి ఆలయాన్ని నిర్మించారట. ఆ తరువాతి కాలంలో ఈ ఉదయగిరి రాజ్యంలో మూడు వందల అరవై ఐదు దేవాలయాలు, మూడు వందల అరవై ఐదు కోనేరులు ఉండేలా నిర్మించి సంవత్సరం పొడవునా రోజుకు ఒక్క ఆలయంలో అంగరంగ వైభవంగా అంబరాన్ని అంటే విధంగా వేడుకలు జరిపేవారట. ఇక విజయనగర సామ్రాజ్య పతనం తర్వాత ఉదయగిరి రాజ్యంపై నవాబులు జరిపిన దండయాత్రలో హిందూ ఆలయాలను, ఆలయ గోడల మీది శిల్పాలను, ఆలయాల్లోని విగ్రహాలను చాలా వరకు ధ్వంసం చేశారట. ఇవే కాకుండా భారతదేశంలోని చాలా హిందూ ఆలయాలపై జరిగిన దాడుల్లో చాలా వరకు దేవాలయాలు కనుమరుగైపోయాయి. ఇప్పుడు మనము గాలిగోపురాన్ని చూద్దాం. ఇది నాలుగు అంతస్తులతో అసంపూర్ణంగా మనకు కనిపిస్తుందండి. ఇన్ని వందల సంవత్సరాలు గడిచినా ఈ గాలిగోపురం ఇంకా చెక్కు చెదరకుండా అలానే ఉంది. గాలిగోపురం నుంచి మనము లోపలికి వస్తే మనకు ఎదురుగా గర్భాలయం కనిపిస్తుంది. గర్భగుడికి ఎడమవైపు రెండు మండపాలు కూడా ఉండటం మనం గమనించవచ్చు. ఒకసారి చుట్టూ చూసి గర్భాలయం లోపలికి వెళ్దాం.
ఈ మండపాలు మాత్రం ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయండి. ఈ మండపాల స్తంభాల మీద ఉన్న శిల్పాలు చూడ ముచ్చటగా ఉన్నాయి. ఇది రెండవ మండపము. ఈ మండపాల మీద ఉన్న శిల్పాలు అప్పటి విజయనగర సామ్రాజ్య శిల్పకళా వైభవాన్ని మనకు చెబుతున్నాయి. గర్భగుడికి వెనుక వైపు ఒక మంచినీటి బావి ఉందండి. ఈ బావిలోని నీటిని స్వామివారి కైంకర్యాలకు, ఆలయాన్ని శుభ్రం చేయడానికి వాడేవారట.
ప్రస్తుతం ఈ బావి నిరుపయోగంగా ఉంది. పైన ఒక పెద్ద బండరాయిని అడ్డుగా పెట్టి మూసివేసి ఉంచారు.
వాస్తుశాస్త్రం ప్రకారము నీటి బావి అనేది ఈశాన్య మూలలో ఉండటం మనము చూస్తుంటాము. ఇక్కడ వాయువ్య మూలలో గర్భగుడి వెనకమాల మనకు కనిపిస్తుందండి. ఇలా ఎందుకు నిర్మించి ఉంటారో ఆనాటి పండితులు మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. గాలి గోపురం పక్కనే ఒక రాతి నీటి తొట్టిని కూడా మనం గమనించవచ్చు.
ఆ బావిలోని నీటిని ఈ తొట్టిలో పోసి ఆలయ అవసరాలకు ఉపయోగించేవారట.
ఇప్పుడు మనము స్వామివారి అంతరాలయంలోకి వెళ్దాం. ఈ అంతరాలయంలో మనకు ఇప్పుడు ఇక్కడ ఎలాంటి విగ్రహం లేదండి. ఎందుకంటే భారతదేశంలోని హిందూ ఆలయాలపై ముస్లిం రాజులు జరిపిన దాడుల్లోనూ మరియు దేవాలయాల్లోని గుప్త నిధుల కోసం జరిగిన తవ్వకాల్లోనూ ఈ ఆలయంలోని విగ్రహం ధ్వంసమైపోయింది అని కొందరు చెబుతుంటారు. మరికొందరేమో ఈ ఆలయాలపై దాడులు జరుగుతున్న సమయంలో ఇక్కడి స్థానికులు ఆలయంలోని విగ్రహాన్ని నెల్లూరులోని శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి ఆలయంలో భద్రపరిచారు అని కొందరు చెబుతారు. ఇందులో ఏది నిజమో తెలియదు. ప్రస్తుతానికి ఇక్కడ స్వామివారి విగ్రహం లేదన్న మాట మాత్రం వాస్తవం. ఇక ఈ అంతరాలయము మొదట ఒక హాలు, ఆ తరువాత ఒక చిన్న గది, అది దాటిన తరువాత స్వామివారి ఉండే స్థలం ఉంటుంది. విగ్రహం లేదు కానీ స్వామివారు శయన భంగిమలో ఉంటాడు కనుక రాతి పీఠాన్ని మనము చూడవచ్చు. అయితే గర్భగుడి పైభాగం పూర్తిగా శిథిలమైపోయి గోడలు మాత్రమే మిగిలి ఉన్నాయండి. లోపలి భాగం మాత్రం ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలానే ఉంది. ఇదంతా గర్భగుడే, శ్రీ రంగనాయక స్వామివారి ఆలయము.
అంతరాలయం నుండి ఉత్తర దిక్కుగా బయటికి వస్తే ఆనాటి శిలాశాసనాలు ఉండటం మనం గమనించవచ్చు. అంతరాలయం బయట శిథిలమైపోయిన మండపాలకు సంబంధించిన స్తంభాలు మనకు పడిపోయి ఉండటం మనం గమనించవచ్చు. బయటి వైపు చాలా వరకు శిథిలమైపోయినా లోపలి భాగంలో ఉన్న రెండు మండపాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయి. రాజులు పోయినా రాజ్యాలు పోయినా వారు సాగించిన సుపరిపాలనకు గుర్తుగా రాబోవు భావితరాల కోసం ఇలాంటి ఎన్నో రుజువులను వారు మనకు మిగిల్చిపోయారు. ఇవి ఇలానే ఉండాలి.
ఇక ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.